హాయ్ అండి, welcome to AmoghamByAparna. ఈరోజు మనం పుదీనా రైస్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక పెద్ద కట్ట పుదీనాని యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి మూడు గ్రీన్ చిల్లీ యాడ్ చేశాను. నెక్స్ట్ ఇందులోకి ఒక ఐదారు అల్లం ముక్కలు యాడ్ చేశానండి. ఒక పెద్ద వెల్లిపాయను కూడా తొక్కు తీసుకున్నవి యాడ్ చేసుకున్నానండి. అన్నిటినీ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి నేను ఎలా గ్రైండ్ చేసుకున్నానో. మీరు బాగా ఫైన్గా ఉండాలండి. గ్రైండ్ చేసుకొని మసాలా అంతా పక్కన పెట్టుకోవాలండి. చాలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి మనం. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకుంటున్నానండి రైస్ చేసుకోవడానికి. ఇందులోకి ఒక ఫైవ్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేశానండి. ఐదు లవంగాలు యాడ్ చేశానండి. నాలుగు దాల్చిన చెక్క యాడ్ చేశాను. ఏడెనిమిది మిరియాలు యాడ్ చేశానండి. మూడు యాలుక్కాయలు యాడ్ చేశాను. అన్నిటినీ ఒక హాఫ్ మినిట్ ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ కరివేపాకు కూడా వేసి చట్పట్లాడించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నవి యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేశానండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే మనం గ్రైండ్ చేసుకున్న ప్యూరీ యాడ్ చేసి బాగా పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలండి. ఒకసారి ప్యూరీ అంతా కూడా బాగా కలుపుకోవాలి ఆనియన్స్లో. ఇలా కలుపుకున్నాక గ్రేవీలో వాటర్ అంతా అయిపోయి ఆయిల్ బయటకు వచ్చిందాక ఫ్రై చేసుకోవాలండి. స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటున్నాను నేను. ఒక త్రీ మినిట్స్ దాకా పడుతుందండి మనకి మసాలా అంతా వేగడానికి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేశానండి. ఆయిల్ అంతా బయటకు వచ్చినాక నెక్స్ట్ ఇందులోకి ఒక వన్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేశానండి. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా యాడ్ చేశాను. కారం ఏమి వేయట్లేదండి, ఆల్రెడీ నేను గ్రీన్ చిల్లీ వేసుకున్నాను కదా. మసాలా అంతా పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి ఉడకబెట్టుకున్న బాస్మతి రైస్ నేను ఒక పావు కిలో దాకా యాడ్ చేశానండి. మనం రైస్కి మసాలా అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. స్లో ఫ్లేమ్లోనే ఉంచుకొని నేను కలుపుకుంటున్నానండి. రైస్కి అంతా పట్టించుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. రైస్ వేసుకున్నాక మనం ఒకసారి మసాలా అంతా రైస్కి పట్టినాక కొంచెం కొత్తిమీర యాడ్ చేసి ఒక వన్ మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. పుదీనా రైస్ రెడీ అండి. చాలా బాగుంటుందండి, పిల్లలు ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. Please follow AmoghamByAparna. Like, share, subscribe. Thank you for watching us అండి.